హలో అండి, నమస్తే. ఇప్పుడు మాట్లాడే టాపిక్ వచ్చేసి ఈరోజు andhrapradesh లో ఈనాడు పేపర్లో ప్రధానంగా ఒక న్యూస్ ఐటమ్ వచ్చింది. అదేంటంటే ప్రధాన నగరాల్లో దగ్గర దగ్గరగా ప్రతి నగరంలో విశాఖపట్నం నుంచి మొదలుకొని కింద కడప జిల్లా వరకు జిల్లా హెడ్ క్వార్టర్స్ ఆల్మోస్ట్ అన్ని జిల్లా హెడ్ క్వార్టర్స్లో ప్రీమియం మద్యం దుకాణాలు తెరిచేదానికి, వాటికి లైసెన్స్లు అప్రూవ్ చేసేదానికి సంపద సృష్టించే chandrababunaidu గారు సారా వ్యాపారం మీద మరొక్కసారి ఇంకొక వేలో డిపెండ్ అయ్యారని అయితే చాలా క్రిస్టల్ క్లియర్గా అర్థమవుతుంది. chandrababunaidu గారు ఎన్నికల హామీల్లో చెప్పిన సంపద సృష్టి ఏంటి అంటే అదేదో ప్రైవేట్ ఇన్వెస్ట్మెంట్స్ దేశ విదేశాల నుంచి రావడము, లేకపోతే రాష్ట్రంలో ఏదన్నా ఎంప్లాయ్మెంట్ జనరేషన్ యాక్టివిటీ చేసి వాటి నుంచి సంపద సృష్టి కాదు. రాష్ట్రం మొత్తం ఒకటి నార్మల్ మద్యం దుకాణాలు, రెండు బెల్ట్ షాపులు, మూడోది కొత్తగా ఏ రాష్ట్రంలో లేనటువంటి, నాకు తెలిసి ఇప్పటివరకు నేను ఎక్కడ చూడలే ప్రీమియం మద్యం దుకాణాలు అనేవి. ఉంటే ఉంటే ఢిల్లీ, ముంబై ఇలాంటి మహానగరాల్లో ఉంటాయేమో. కొత్తగా andhrapradesh లో ఒక కొత్త కల్చరు, తాగుబోతులకి ఇంకొక కొత్త గేట్ని ఓపెన్ చేశారు chandrababunaidu గారు. అదే ప్రీమియం మద్యం దుకాణాలు andhrapradesh లో 12 నగరాల్లో 12 మద్యం దుకాణాలు ఎక్కడెక్కడ ఓపెన్ చేయాలి, ఏ నగరానికి ఎన్ని షాపులు ఇవ్వాలనే నోటిఫికేషన్ 1 or 2 డేస్లో ఇవ్వబోతున్నారు. సో ఇందులో మనం మొదలు చూసుకున్నట్లయితే విశాఖపట్నం నుంచి మొదలుకొనేసి కడప వరకు అన్ని జిల్లాల్లో విశాఖపట్నం, కాకినాడ, రాజమండ్రి, vijayawada, guntur, నెల్లూరు, ఒంగోలు, కర్నూలు, అనంతపురం, కడప లాంటి అన్ని జిల్లా హెడ్ క్వార్టర్స్లో ప్రీమియం దుకాణాలు తెరిచేదానికైతే గవర్నమెంట్ ఒక డెసిషన్ తీసుకుంది. ఇందులో అప్లికేషన్ ఫీ వచ్చేసి దగ్గర దగ్గరగా 15 లక్షల రూపాయలు. అది నాన్ రిఫండబుల్. ఆన్లైన్లో కూడా అప్లై చేసుకోవచ్చు, ఆఫ్లైన్లో కూడా అప్లై చేసుకోవచ్చు అంట. తర్వాత లైసెన్స్ ఇష్యూ అయిన తర్వాత లైసెన్స్ ఫీ సపరేట్ ఉంటుంది. ఆ లైసెన్స్ ఫీ కూడా ఎవ్రీ 1 ఇయర్ అయిన తర్వాత 10% ఆ లైసెన్స్ ఫీ ఇంక్రిమెంట్ ఉంటుంది. సో ఈ రకంగా ఇంకో రకమైన దోపిడీ, ఒక పక్క నాన్ రిఫండబుల్ అప్లికేషన్ ఫీ, తర్వాత వచ్చిన లైసెన్స్ వచ్చిన వాళ్ళకి ఎవ్రీ ఇయర్ యాన్యువల్గా 10% ఇంక్రిమెంట్ చేసుకుంటూ వెళ్ళే ప్రయత్నం అయితే ఒకటి పెట్టుకున్నారు. తర్వాత అప్లై చేసుకునే వాళ్ళు ప్రధానంగా వాళ్ళు 3 ఇయర్స్ ఆ ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ని ఫైల్ చేయాల్సి ఉంటుంది. తర్వాత బ్యాంక్ స్టేట్మెంట్, అది కూడా బ్యాంక్ మేనేజర్ నుంచి అప్రూవల్ తీసుకున్న బ్యాంక్ స్టేట్మెంట్ని ఇచ్చే ప్రయత్నం అయితే చేయాలంట. సో ఇక్కడ నా కన్సర్న్ ఏంటంటే chandrababunaidu గారు రామారావు గారి దగ్గర నుంచి పార్టీని లాక్కున్న దగ్గర నుంచి మనం చూసుకున్నట్లయితే రామారావు గారు 94 ఆ టైంలో ఎన్నికలకు వెళ్ళినప్పుడు సంపూర్ణ మద్యపానం అనే నినాదంతో వెళ్ళి మహిళల ఓట్లు చాలా పెద్ద మొత్తంలో తీసుకుని గెలిచారు ఆయన. సో అక్కడ రామారావు గారి దగ్గర నుంచి పార్టీని ముఖ్యమంత్రి పదవిని లాక్కున్న దగ్గర నుంచి chandrababunaidu గారు ప్రతిసారి మద్యం పాలసీ అనేది చాలా పెద్ద పాలసీగా తీసుకొని రాష్ట్రంలో Indian made foreign liquor shops ఏవైతే ఉన్నాయో, లిక్కర్ బ్రాండ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని పెద్ద మొత్తంలో ప్రమోట్ చేసుకుంటా రాష్ట్రంలో అఫీషియల్గా సారా వ్యాపారం చేసిన ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే అది chandrababunaidu గారనే చెప్పుకోవాల్సి. అది ఉమ్మడి రాష్ట్రంలో అవనివ్వండి, లేకపోతే విడిపోయిన ఈ రాష్ట్రంలో అవనివ్వండి, డైరెక్ట్గా సారా వ్యాపారం అనేది ఒక వ్యాపారంగా ప్రభుత్వం ముందుకు తీసుకెళ్లే ప్రక్రియ ఏదైతే ఉందో ప్రైవేట్ ప్లేయర్స్ ద్వారా విచ్చలవిడి లైసెన్స్లు ఇచ్చేసి, విచ్చలవిడి బ్రాండ్లు తీసుకొచ్చేసి, ప్రపంచంలో ఉన్న అన్ని బ్రాండ్లు తీసుకొచ్చి ఏదైతే అమ్మే విధానం అయితే ఏదైతే ఉందో chandrababunaidu గారు మద్యం వ్యాపారాన్ని ఒక సోర్స్ ఆఫ్ ఇన్కమ్గా చూసుకున్నారు. నా అర్లియర్ వీడియోస్లో కూడా చెప్పాను, Andhra Pradesh one of the top revenue ఎర్నర్గా ఉండాలనుకోండి త్రూ లిక్కర్ పాలసీ ద్వారా. సో దానికి అనుగుణంగానే ఈ ప్రీమియం షాపులు తీసుకొచ్చారు. ఉన్న షాపులు సరిపోవన్న చందంగా, బెల్ట్ షాపులు సరిపోవన్న చందంగా కొత్తగా ఈ ప్రీమియం షాపులు తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేశారు. ఇప్పుడు వరకు మొన్న normal liquor policy 2024 liquor policy వచ్చిన క్రమంలో అందులో ప్రధానంగా చూసుకున్నట్లయితే licence fee as well as application ఫీతో వచ్చిన డబ్బులతో కొద్ది డబ్బులు దగ్గర దగ్గర 4,000 కోట్ల రూపాయలు వచ్చాయి. అప్లికేషన్ ఫీలో ఒక 2,1800 2,000 కోట్లు వచ్చింది. తర్వాత లైసెన్స్ ఫీజు వచ్చేసి దగ్గర దగ్గర ఒక 18,000 కోట్లు వచ్చి కలిపి 3,800 కోట్లు వస్తే అందులో ఒక 800 కోట్ల రూపాయలు పెట్టి దీపం స్కీమ్ని ఇంప్లిమెంట్ చేశారు. ఇప్పుడు ప్రీమియం షాప్స్ ఏవైతే ఉన్నాయో వీటి ద్వారా వచ్చే డబ్బుతో ఆ డబ్బుని ఏ స్కీమ్కి పెడతారో చూడాలి. ఓవరాల్గా ఒకటైతే క్లియర్, chandrababunaidu గారు ఒక కొత్త మద్యం పాలసీతో వస్తారు. ఆ వచ్చిన డబ్బులో కొంత డబ్బుని ఆయన చెప్పిన 6 గ్యారెంటీలో గ్యారెంటీ ఇంప్లిమెంట్ చేసే ప్రయత్నం అయితే చేస్తున్నారనేది మాత్రం చాలా క్రిస్టల్ క్లియర్గా అర్థమవుతూ ఉంది. ఫస్ట్ టైంలో లిక్కర్ పాలసీ అనౌన్స్ చేసి లైసెన్స్లు ఇచ్చినప్పుడు దీపం తీసుకొచ్చారు. ఇప్పుడు దీని ద్వారా ఏది తీసుకొస్తారో మనం చూడాల్సి ఉంటుంది. ఇక్కడ సంపద సృష్టి అనేది ఎటు వెళ్ళిపోయింది? andhrapradesh లో కంపెనీలు ఏమైనా వచ్చే ప్రయత్నం ఉందా? విదేశాల నుంచి వచ్చే కంపెనీలు naralokesh గారు టైమ్ అండ్ అగైన్ చెప్పారు, ఫాక్స్కాన్తో we are in touch with Foxconn, we are in touch with Cisco అన్నారు. సిస్కో తమిళనాడుకి వెళ్ళిపోయింది, ఫాక్స్కాన్ తమిళనాడుకి వెళ్ళిపోయింది. andhrapradesh కి సంపద సృష్టి కోసం ఉద్యోగ కల్పన కోసం కావాల్సింది ఇన్వెస్ట్మెంట్స్, పెట్టుబడులు, కంపెనీలు రావాలి. కానీ వాటి మీద ధ్యాసే లేకుండా ఈయన chandrababunaidu గారు చాలా పకడ్బందీగా మద్యం వ్యాపారాన్ని, మద్యం ద్వారా డబ్బుల్ని, అది కూడా పేద ప్రజల డబ్బు దండుకునే ప్రక్రియ ఇక్కడ అంతా. సో ఈ రకంగా పేద ప్రజల దగ్గర నుంచి మద్యం పాలసీలో ట్యాక్సుల ద్వారా తీసుకున్న డబ్బుని తిరిగి పేదలకి వాళ్ళ దగ్గర నుంచి ఒక రూపాయి దొబ్బేసి 2 పైసలు 3 పైసలు ఇచ్చే ప్రయత్నం chandrababunaidu గారు చాలా పకడ్బందీగా చేస్తున్నారు. సో ఈయన చెప్పిన సంపద సృష్టి ఏంటి అంటే ఈ 6-7 నెలల కాలంలో నాకు అర్థమైంది ఏంటంటే ఓన్లీ లైసెన్స్లు మద్యం షాపులకి ఇచ్చి మద్యం వ్యాపారము రకరకాల లెక్కల్లో రకరకాల విధాలుగా, అది నార్మల్ షాప్లో అవనివ్వండి, బెల్ట్ షాప్లో అవనివ్వండి, ఇప్పుడు ప్రీమియం షాప్లో అవనివ్వండి, సో రకరకాలుగా మద్యం పాలసీ మద్యం వ్యాపారం చేయడం తప్ప chandrababunaidu గారు పరిపాలన అనేది కంప్లీట్గా పక్కన పెట్టేశారు. andhrapradesh కి సెంటర్ నుంచి విభజన చట్టం ద్వారా రావాల్సిన అంశాలు ప్రాపర్గా తీసుకొచ్చే ప్రయత్నం ఏది వచ్చి బీజేపీ వాళ్ళు ఇచ్చింది తీసుకొని రావడం తప్ప ఈయన స్పెషల్గా అడిషనల్గా అక్కడ ఉన్న మైనారిటీ ప్రభుత్వం మీద ఒత్తిడి పెట్టి తీసుకొచ్చేది ఏది చేయట్లా. రాష్ట్రానికి రావాల్సిన ప్రత్యేక హోదా గురించి మాట్లాడరు, రాష్ట్రానికి రావాల్సినటువంటి కడప స్టీల్ ప్లాంట్ గురించి మాట్లాడరు, రాష్ట్రంలో ఇందులో కల్పిస్తామన్న ఉద్యోగ కల్పన గురించి మాట్లాడరు. ఇదిగో అదిగో డిఎస్సి అన్నారు, డిఎస్సి నోటిఫికేషన్ 2 రోజుల్లో టెక్నికల్ గ్లిచెస్ వచ్చి ఆగిందన్నారు మందకృష్ణ మాదిగ గారు కలిసిన టైంలో. ఇప్పుడు ఆ ఎస్సీ కేటగరైజేషన్ గురించి కమిటీ చేశారు. ఆ కమిటీ రిపోర్ట్ ఎప్పుడు ఇస్తుందో, ఆ రిపోర్ట్ వచ్చిన తర్వాత నోటిఫికేషన్ ఎప్పుడు ఇస్తారో తెలియని పరిస్థితి. డిఎస్సి వచ్చిన వెంటనే అయినో 16,000 17,000తో మెగా డిఎస్సి రిలీజ్ చేస్తున్నామని చెప్పారు. 6-7 నెలలు అవుతుంది, ఈ రోజు డిఎస్సి నోటిఫికేషన్ రాని పరిస్థితి. ఒక పక్క డిఎస్సి నోటిఫికేషన్ రాదు, ఇంకా వేరే ఎంప్లాయ్మెంట్ జనరేషన్ యాక్టివిటీస్ ఏం లేవు. కానీ వీళ్ళు మాత్రము రకరకాల వర్షన్స్లో andhrapradesh లో మద్యం దుకాణాలు ప్రమోట్ చేసే విధానం ఏదైతే ఉందో, వీళ్లకు రాష్ట్ర ప్రజల యొక్క ఖజానాను దోచుకునే దానికే వీళ్ళు ఉన్నారు తప్ప ఇన్ రిటర్న్ రాష్ట్ర ప్రజలకు వెల్ఫేర్ పరంగా ఇవ్వడం అవనివ్వండి, రాష్ట్ర ప్రజలకు యువతకు ఎంప్లాయ్మెంట్ ఇవ్వడం అనేది లేదు. ఇంకో పక్క మనం చూస్తున్నాము, కొత్త పెన్షన్స్లో ఏవో అవకతవకలు జరుగుతున్నాయి, అవినీతి జరుగుతుంది, పెన్షన్ పీకే ప్రక్రియ ఇంకో పక్క నుంచి మొదలు పెట్టేశారు. ఇంకో పక్క మద్యం దుకాణాలు ఓపెన్ చేస్తున్నారు. అసలు chandrababunaidu గారి పాలసీ ఏంటంటే ఓవరాల్గా కొద్దిపాటి వెల్ఫేర్ ఏదన్నా పెన్షన్ రూపంలో జరుగుతూ ఉంటే పెన్షనర్స్ని నెంబర్ తగ్గించాలా, నెంబర్ 1. పేదోడి దగ్గరికి డబ్బులు వెళ్ళకూడదు. రెండో పక్క పేదవాడు కష్టపడి సంపాదించిన డబ్బుని మద్యం ద్వారా సాయంత్రానికి లాక్కోవాలా. ఇదే తప్ప chandrababunaidu గారు రాష్ట్రంలో ఉన్న పేద ప్రజానీకానికి, నీడీ పీపుల్కి ఏమన్నా మంచి చేస్తాడా అంటే ఒక్కటే లేదు. ఒక పెన్షన్ అనాది కాలంగా అన్ని ప్రభుత్వాలు ఇస్తున్న పెన్షనే తప్ప ఈయన కొత్తగా వచ్చి మొదలుపెట్టింది ఏంటి అంటే ఒక దీపం, అది కూడా అరా కొరా ఇస్తున్నారు. దీపం నుంచి గ్రౌండ్ లెవెల్లో టైంకి డబ్బులు వేసేటప్పుడు కూడా ఒక 100 రూపాయలు తక్కువే వేస్తున్నారంట గవర్నమెంట్ నుంచి రీఎంబర్స్ చేసే అమౌంట్ 900 ఎంతో గ్యాస్ వాళ్ళు కట్టించుకుంటా ఉంటే రిటర్న్ అకౌంట్లో వేసేది 800 ఎంతో వేస్తున్నారట. సో అక్కడ కూడా వీళ్ళు కొరీలే పెడుతున్నారు వాళ్ళకి. సో chandrababunaidu గారు ఓవరాల్గా ఒక 5 years మాత్రం కంప్లీట్గా మద్యం వ్యాపారం ప్రభుత్వం ద్వారా, ప్రభుత్వం రకరకాల మద్యం పాలసీలు తీసుకొచ్చి ప్రైవేట్ ప్లేయర్స్ ద్వారా మద్యం వ్యాపారం చేసేదానికి పూనుకుందనే దానికి బెస్ట్ ఎగ్జాంపులే ఈ ప్రీమియం మద్యం దుకాణాలు. ఈ ప్రీమియం మద్యం దుకాణాలు అయిన తర్వాత హైటెక్ బాబు కాబట్టి హైటెక్ మద్యం దుకాణాలు ఏమైనా వస్తాయేమో చూడాలి మరి. Thank you.